హాయ్ అండి, ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ sapota milk shake ఎలా చేయాలో చూసేద్దాం రండి. sapota milk shake కోసం మీరు సపోటాస్ తీసుకోండి. ఆ సపోటాని మొత్తం పైనుండే తొక్కు మొత్తం గ్రేట్ చేసేసేయండి. ఆ తొక్కు తీసేస్తేనే బాగుంటుందండి juice, లేదంటే కొంచెం బరక బరకగా నోటికి టచ్ అవుతూ ఉంటుంది. సో మొత్తం అదంతా గ్రేట్ చేసేసేయండి. గ్రేట్ చేసేసి లోపల గింజలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే సపోటాని కట్ చేసేసి తీసుకోండి. సపోటాస్ పిల్లలు ఇలానే ఇస్తే కొంతమంది తినరండి, అదే మిల్క్ షేక్ లాగా చేసిస్తే ఈజీగా తాగేస్తారు కదండి, అందుకనేసి ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసాం కదా. కట్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్ తీసుకోండి, బ్లెండర్ తీసుకోండి. దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసి అలాగే మనం కట్ చేసుకున్న సపోటాస్ ఉన్నాయి కదా, ఇవన్నీ యాడ్ చేయండి. యాడ్ చేసేసిన తర్వాత మనము పాలు కాంచి చల్లార్చిన పాలు ఉంటుంది కదండి, ఆ పాలు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఇది మిల్క్ షేక్ అన్నాను కదా, కాబట్టి ఒక గ్లాస్ దాకా అయితే నేను తీసుకున్నాను. మీరు మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసేసుకోండి. దీన్ని మొత్తం బ్లెండ్ చేసేసేయండి. ఐస్ క్యూబ్స్ కూడా బాగానే వేయండి. ఐస్ క్యూబ్స్ వేస్తే టెక్స్చర్ బాగుంటుంది. అలాగే మీకు షుగర్ కావాలంటే వేసుకోండి, ఆల్మోస్ట్ ఇది తీయగానే ఉంటుంది. షుగర్ కావాలి అన్న వాళ్ళు యాడ్ చేసుకోండి. దీన్ని మొత్తం బ్లెండ్ చేసేసేయండి. బ్లెండ్ చేశాక చూసారా, ఇలా రెడీ అయిపోయిందండి sapota milk shake. So ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకి ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ sapota milk shake చేసి ఇచ్చేయండి. వాళ్ళు తాగేసి ఎంజాయ్ చేస్తారు. Thank you for watching.